మకర రాశి. ఈ రాశి వారికి రోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల లోపట మేలు జరుగుతూ ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కొంత అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. మకర రాశివారు ఈరోజు ఏదైనా పేదవారికి స్వీటు పంచిపెట్టండి. దానివలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. విద్యార్థులు ఈరోజు కొంత రాణిస్తారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు కొంత ముందుకు సాగుతాయి. కుంభరాశి వారు ఈరోజు దేవి దుర్గాదేవిని స్మరించుకొని లేదా దుర్గా అష్టోత్తర నామావళి చదవండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన వస్తువులు కానీ వాహనాలు కానీ కొనాలనుకున్న వారికి ఈరోజు వాళ్ళ ఆలోచన పనులు ముందుకు వెళ్తాయి. వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా ఉంది. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. మీనరాశి వారు ఈరోజు మహాలక్ష్మి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.